డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ మూడో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు ఐదు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు పలికాయి. చింతామణి మార్కెట్లో టాప్ రేటు ఏడు వందలు, సెవెన్ హండ్రెడ్ రూపీస్, సాత్ సో రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర ఇరవై రూపాయలు పెరిగింది. నిన్న ఆరు వందల ఎనభై రూపాయలు, ఈరోజు ఏడు వందలు. టాప్ ధర మాత్రమే పెరిగింది. యావరేజ్గా చూసుకుంటే నిన్న ధరలే ఉన్నాయి, పెద్దగా మార్పు లేదు. మూడు వందల నుంచి ఏడు వందల వరకు వచ్చి ధరలు అయితే పలికాయి.